సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం శనివారం చేయవలసిన కార్యాలు, ఆ రోజు చేయవలసిన పూజలు. శనివారం గృహ నిర్మాణ క్రియలు చేయటం మంచిది. చెక్కటం, కొట్టడం, సీసపు పనులు, దీక్షావలం, ప్రలంబన తర, లోహపు పనులు, స్థిరమైన పనులు, ఆవులు గేదెలు మన మొదలైన వాటి పనులు, ఇనుము సంబంధించిన అసత్యవాదన, దాసదాసీలు చేర్చుకోవటం మొదలగు పనులు మంచిది. శనివారం చేయవలసిన పూజలు. శనివారం రుద్రాది దేవతల ఆరాధన మంచిది. అపమృత్యు నుంచి తప్పించుకోవాలనుకునేవారు ఆనాడు నువ్వులతో హోమం చేసి నువ్వులు దానంగా ఇచ్చి నువ్వులు కలిపిన అన్నం పండితులకు భోజనంగా పెట్టాలి. ఇలా చేయటం వల్ల పూజ చేసిన వ్యక్తి మంచి ఆరోగ్యం చేరుకు చేకూరుతుంది. శనిదోషం పూజాది కార్యక్రమాలు కూడా చేయవచ్చని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.